హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం గోకరకాయ కర్రీలో ఎగ్ వేసి ఏ విధంగా చేయాలో చూద్దాం. ఉత్తి గోకరకాయ కర్రీ అయితే మనకు తినబుద్ధి కాదు. ఈ విధంగా గోకరకాయలో ఎగ్ వేసి పచ్చికారం వేసి చేస్తే ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి అది ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం గోకరకాయలను అయితే వాటర్ వేసుకొని ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. మినిమం ఇవి ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అవ్వాలి. గోకరకాయలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఉడికిన గోకరకాయలను అయితే మనమైతే ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇంకా వాటికి కావాల్సినవి అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి. Tomato, green chillies, onions, curry leaves ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుందాం. ఆ తర్వాత ఇందులో పచ్చికారం వేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చి అయితే తీసుకొని కడిగి పెట్టుకుందాము. వాటిని చిన్న చిన్నగా వేసి మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిలో కొన్ని వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. వేస్తే మంచిగా ఉంటుంది, జలుబు కాకుండా వేడి కాకుండా ఉంటుంది పచ్చికారం వేసినాం కాబట్టి. ఇందులో ఇంకా క్రిస్టల్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి అయితే గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఇంకా త్రీ ఎగ్స్ అయితే పడతాయి మనకి. ఈ త్రీ ఎగ్స్ కూడా కడిగి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందాం. మీరు మీకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ వేసాను. ఇంకా తర్వాత ఇందులో పోపు గింజలు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, నచ్చితే పోపు గింజలు అన్నీ వేసుకోండి మీరు. ఇంకా ఇందులో పోపు గింజలు వేడయ్యాక ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు వీటిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని అయితే ఒకసారి మనం కలుపుకుందాం. ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసాను. దీనిని కూడా మనం ఒకసారి అయితే కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కొద్దిగా పసుపు పౌడర్ని అయితే వేసుకుందాము. ఈ పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్కి మొత్తం మనం వేసిన పసుపు పట్టాలి కదా, అందుకోసం అయితే మంచిగా కలుపుకుందాము. ఆ తర్వాత పచ్చికారం అయితే వేస్తున్నాను. ఇప్పుడే వేసుకోవాలి. పోపులోనే మనం ఈ గ్రైండ్ చేసుకున్న కారం అయితే వేసుకోవాలి. చూడండి, ఇందులో వేసుకుంటే కొంచెం కారంకున్న ఘాటు అయితే తగ్గుతుంది. పచ్చికారం కాబట్టి జలుబు, తుమ్ములు అలాంటివి రాకుండా ఉండడం కోసం అయితే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది గోకరకాయ కర్రీలో. తర్వాత మూత పెట్టుకొని అయితే కాసేపు అయితే మనము ఉడికించుకోవాలి కారంని. ఒక టూ మినిట్స్ కారం ఉడికిన తర్వాత అందులో మనము టమాటాలను అయితే వేసుకోవాలి. కారం ఉడికిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ఉంది కదా, దానిని కూడా ఇందులోనే వేసి ఒకసారి వేసుకొని కలుపుకుందాం. మళ్ళీ కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ అయితే ఉడికించుకోవాలి. టమాటా కూడా మనము ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. టమాటా కొద్దిగా ఉడికిన తర్వాత ఉడికించుకున్న గోకరకాయలు ఉన్నాయి కదా, ఆ గోకరకాయలని అయితే ఇందులో వేస్తున్నాను. ఇలా గోకరకాయలు అన్నీ వేసుకొని అయితే కలుపుకోవాలి. టమాటాలు మనము గోకరకాయలు వేసిన తర్వాత వేయకూడదు, ఎందుకంటే గోకరకాయలు ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి ముందే టమాటా వేసుకోవాలి. ఒకవేళ గోకరకాయలు ఉడికించుకోకపోతే రెండు కలిపి వేసుకోండి. గోకరకాయ, టమాటాలు ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ అయితే వేస్తున్నాను చూడండి. మాకైతే త్రీ ఎగ్స్ పట్టాయి. మీరు కూడా కావాల్సిన ఎగ్స్ అయితే గోకరకాయల క్వాంటిటీని బట్టి వేసుకోండి.
ఇలా ఎగ్స్ అన్నీ కొట్టివేశాక మనము ఏమీ కలపకుండా మూత అయితే పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఎగ్ ఉడికేంత వరకు అయితే ఉడికించుకుందాం. చూడండి, ఎగ్ అయితే ఉడికిపోయింది. ఉడికిన తర్వాత ఈ విధంగా ఒకసారి అయితే మనం కలుపుకుందాం. ఇప్పుడు ఈ గోకరకాయలు ఎగ్గు అయితే మొత్తం ఉడికిపోయాయి. ఇప్పుడు మనకి ఎగ్ కూడా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా ధనియాల పొడి అయితే వేస్తున్నాను. చూడండి, ధనియాల పొడి ఇంకా కొద్దిగా గసగసాల పొడి ఉంటుంది కదా, అది కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అయితే గసగసాల పొడి కూడా వేసాను. ఆ తర్వాత ఇంకా కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. గరం మసాలా పొడి మసాలా తినని వాళ్ళు అయితే ఏం వేసుకోని అవసరం లేదు. ఎగ్గు వేసాం కాబట్టి కొంచెం గరం మసాలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని అయితే ఒకసారి అయితే మనం మొత్తం మళ్ళీ కలుపుకుందాం. ఈ పొడులు వేసిన తర్వాత కలుపుకుంటే పొడి మొత్తం ఆ కూరకి పడుతుంది. ఇవన్నీ పొడులు వేసిన తర్వాత అయితే మనం ఒకసారి అయితే మళ్ళీ వన్ మినిట్ అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. మళ్ళీ మూత తీసి చూసిన తర్వాత మొత్తం ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ మాత్రం రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మీరు మాత్రం గోకరకాయ తినని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇలా ఎగ్ వేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎగ్ గోకరకాయ కాంబినేషన్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. గోకరకాయ తినని వాళ్ళు ఖచ్చితంగా తింటారు. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe.